వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం ద్వాదశ రాశుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ నెల పదకొండవ తేదీన తులారాశిలో బుధుడు సంచారం చేస్తున్నాడు. తులారాశిలో బుధుడు అక్టోబర్ పదకొండు నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు సంచరిస్తాడు. తులారాశిలో బుధ సంచారం కొన్ని రాశుల వారికి ప్రయోజనాలను, కొన్ని రాశుల వారికి నష్టాలను కలిగిస్తుంది. తులారాశిలో బుధ సంచారం కారణంగా లాభాన్ని పొందే ఆ రాశులు ఏమిటో తెలుసుకుందాం. మిథున రాశి. తులారాశిలో బుధ సంచారం కారణంగా మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మిథున రాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వృత్తి వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసే మిథున రాశి జాతకులు ఈ సమయంలో ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. షేర్లు, రియల్ ఎస్టేట్ రంగంలో మదుపు చేసే వారికి విశేష లాభాలు ఉంటాయి. మిథున రాశి జాతకులకు ఇది అదృష్టకాలం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో బుధ సంచారం కారణంగా వీరికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కరించబడతాయి. నూతన గృహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజికంగా హోదా పెరుగుతుంది. తల్లి నుండి సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు చేసేవారు లాభాలను పొందుతారు. కన్యారాశి. కన్యారాశిలో బుధ సంచారం కారణంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఏ పని తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో జీతాలు పెరుగుదల ఉంటుంది. శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు వస్తాయి. పేరు ప్రతిష్టలు గణనీయంగా పెరుగుతాయి. తులారాశి. తులారాశిలో బుధ సంచారం కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు విదేశాల నుండి నూతన ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాలలో వృద్ధి కనపడుతుంది. ఆర్థికంగా ఆదాయం గణనీయంగా ఉంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.